జాతక దోషాలు ఎలా ఉంటాయి అంటే, మానవుడి జాతక చక్రాలలో పైకి దోషాలు ఏమీ కనిపించకపోయినప్పటికీ వారు అనేక బాధలతోటి సమస్యలతోటి సతమతమవుతూ ఉంటారు. నిజానికి జన్మ సమయానికి రాశి చక్రంలో కొన్నిసార్లు దోషాలు వెంటనే కనిపించవు. జాతక చక్రాన్ని చాలా లోతుగా పరిశీలించాలి. జన్మ సమయానికి నలభై రోజుల ముందు నుంచి ఉన్న గ్రహస్థితులను కూడా పరిశీలనలోకి తీసుకోవాల్సి వస్తుంది. రాశి చక్రంలో కంటికి కనిపించే దోషాలను దృష్ట దోషాలు అంటారు. కంటికి కనపడని దోషాలను అదృష్ట దోషాలు అంటారు. ఈ దోషాలు పితరుల నుంచి సంక్రమిస్తుంటాయి. ఈ పరంపరలో అదృష్ట దోషాలు మొదటి భాగాన్ని పరిశీలించాల్సి ఉంటుంది. ఒక వ్యక్తి జాతక చక్రంలో వివాహ స్థానంలో సమస్య ఎక్కడా కనిపించకపోయినప్పటికీ తొలి వివాహం దెబ్బతిని విడాకులు తీసుకుంటారు. అయితే ఎందుకు విడాకులు తీసుకోవాల్సి వచ్చింది? ఇలాంటి సందర్భాల్లో కేవలం దోషం అనేది వివాహ స్థానంలోనే ఉంటుందని కాదు, ఆ దోషాన్ని ఇచ్చే గ్రహస్థితులు జాతకంలో మరో స్థానంలో ఉండి పరోక్షంగా వివాహ అంశం మీద ప్రభావం చూపి ఉంటుంది. కొంతమందికి ఇంటి నిండా ధనం ఉన్నా తెలియని ఆవేదన, అశాంతి వెంటాడుతూనే ఉంటాయి. ఇంకొంతమందికి సకల భోగాలతో తులతూగే అవకాశాలు ఉన్నప్పటికీ తనివి తీరా భోజనం చేయటానికి అనారోగ్యం అడ్డుపడుతుంది. ఇంకా కొన్ని కుటుంబాలను పరిశీలిస్తే ఆశ్చర్యం కలగక మానదు. ధన సంపద ఎంత ఉన్నప్పటికీ సదరు కుటుంబంలో అధికులకు వివాహం కాకుండా ఉండడం లేదా సంతానం కలగకుండా ఉండిపోవడం కనిపిస్తుంది. అంతేకాదు, నయం చేయలేని వ్యాధులు కూడా వెంటాడుతూ ఉంటాయి. అంగవైకల్యంతో బాధపడటం కానీ, వంశపారపర్యంగా వస్తున్నట్లుగా కనుచూపు తగ్గిపోవడం, చిన్న వయసులోనే బట్టతల రావడం, మూగవారుగా ఉండిపోవటం, కేసుల్లో చిక్కుకోవడం, ఇలా ఎన్నో అనర్థాలు ఎదురవుతూ ఉంటాయి. అలాంటి జాతకాలలో దాగి ఉన్న దోషాలను తెలుసుకుని వాటి పరిహారాలను క్రమబద్ధంగా శాస్త్రీయంగా పాటించగలిగినప్పుడే మనకు పరిపూర్ణమైన ప్రశాంతత చేకూరుతుంది. ఒక కుటుంబంలో ఒక వ్యక్తికి జాతకపరమైన దోషం ఉన్నప్పుడు ఆ వ్యక్తి మాత్రమే పరిహారాన్ని పాటిస్తూ ఉంటే జీవితం సంతోషమయంగా ఉంటుంది. అలా కాకుండా ఆ వ్యక్తికి బదులుగా మరొక వ్యక్తి పరిహారం పాటిస్తే ఫలితాలు సుజావుగా ఉండవు. వ్యాధి ఒకటి ఉంటే దానికి సంబంధం లేని మాత్ర ఇంకొకటి వేసుకోవడం వల్ల ఫలితం ఉండదు. అలాగే జాతక దోషాలకు ఏదో ఒక రీతిలో పరిహారాలు చేయటం వల్ల కూడా ఎలాంటి శుభ ఫలితం ఉండదు. జాతక చక్రం ప్రకారం ఖచ్చితంగా ఆచరించాల్సిన కర్మలను విసర్జించటం తగదు.
నిత్య యాంత్రిక జీవనంలో సమయాభావం వలన ఆచరించాల్సిన కర్మలను ఆచరించలేక తేలికపాటి అంశంతోనే చాలామంది తూతూ మంత్రంగా చేయి దులుపుకుంటారు. ఈ కారణం వల్ల నిత్యం సమస్యలు, మానసిక ఒత్తిడులు, చెప్పుకోలేని కష్టాలు ఎదురవుతూ ఉంటాయి. ఇలాంటి వాటికి జ్యోతిష్య శాస్త్రవేత్తని సంప్రదించి దోష పరిహారం తప్పకుండా చేసుకోవాలి. కొన్ని దోషాలకు పరిహారాలు కొంతకాలం వరకే పనిచేస్తాయి. మరికొన్ని దోషాలకు అతి దీర్ఘకాలం పరిహారం చేసి యంత్రాలు, డాలర్లు వంటివి ధరించాల్సి ఉంటుంది. ఇలాంటి దోష పరిహార శాంతులకు ఖర్చు కూడా ఎక్కువగానే ఉంటుంది. అందువలన మంచి జ్యోతిష్య పండితుడిని సంప్రదించి వీటి పరిహారాలు చేయించుకోవాలి.